జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏదో ఒక రోజు రజస్వల అవుతారు. ఆడపిల్లలు రజస్వల అయినప్పుడు మన హిందూ ధర్మ సాంప్రదాయ పరంగా కొన్ని ఆచార పద్ధతులు పాటించాలి. అప్పుడు మాత్రమే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఎలాంటి విధివిధానాలు పాటించాలో ముందుగానే తెలుసుకోండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చూడాల్సిన ముఖ్యమైన వీడియో. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయితే కొన్ని గడియల్లో ఆడపిల్లలు రజస్వల అయితే అసలు మంచిది కాదట. ఇలాంటి సమయంలో పండితులను సంప్రదించి శివాలయంలో శాంతి చేయాలని, మన సొంతింట్లోనే మీ పిల్లలు రజస్వల అయితే అది చాలా శుభసూచకంగా చెప్పవచ్చు. కానీ బయటకు వెళ్ళిన సమయంలో లేదా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆడపిల్ల పుష్పవతి అయితే దాన్ని అశుభంగా భావిస్తారు. అదేవిధంగా నల్లటి వస్త్రాలపైన ఆడపిల్ల పుష్పవతి అవ్వకూడదు. కాబట్టి ఆడపిల్లలు నల్లటి వస్త్రాలను ధరించకూడదని పండితులు పదే పదే చెబుతూ ఉంటారు. ఎందుకంటే నల్లటి వస్త్రాలపైన పుష్పవతి అయితే అశుభ సూచకంగా భావిస్తారు. ఇక తెలుపు రంగు వస్త్రాలపైన కానీ ఎర్రటి వస్త్రాలపైన కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభసూచకంగా భావించాలి. ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుందని, వివాహం తర్వాత మంచి కుటుంబం కలుగుతుందని నమ్మకం. అయితే గ్రహణ సమయంలో మాత్రం ఆడపిల్లలు పుష్పవతి అవ్వకూడదని మన పండితులు చెబుతున్నారు. గ్రహణ సమయంలో పుష్పవతి అయితే తప్పనిసరిగా శాంతి చేయాలని. ఇక రజస్వల అయిన వారాన్ని బట్టి కూడా ఆడపిల్లల జాతకంపై ప్రభావం చూపుతుంది. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం ఈ 4 రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా ఆదివారం పుష్పవతి అయితే మంగళవారం, శనివారం ఈ 3 రోజుల్లో రజస్వల అయితే జ్యోతిష శాస్త్ర పరంగా కొన్ని దోషాలు ఏర్పడతాయని పండితులు వివరిస్తున్నారు. ఆదివారం పుష్పవతి అయినా అనారోగ్య సమస్యలు వెంటాడతాయని నమ్మకం. సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఏర్పడతాయి. మంగళవారం పుష్పవతి అయితే కొన్ని క్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి. బుధవారం పుష్పవతి అయితే మీ అమ్మాయి వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే గురువారం పుష్పవతి అయితే సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. శుక్రవారం పుష్పవతి అయితే ధనాదాయం సిద్ధిస్తుంది. శనివారం పుష్పవతి అయితే చెడు ఆలోచనలు అలాగే చెడు మాటలకు అలవాటు పడతారు. ఆడపిల్లలు పుష్పవతి అవగానే వెంటనే ఒక పురోహితుడిని సంప్రదించి ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోబెట్టాలో ఒక మంచి శుభ సమయాన్ని కనుక్కోండి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు వైదవ్యం లేకుండా ఒక మంచి సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. ఆడపిల్ల పుష్పవతి అవగానే ఆ వస్త్రాలను మార్చకూడదు. అవే బట్టలతో 3 రోజులు కూర్చోబెట్టాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని నేలపైన 9 పచ్చని తాటాకులను కానీ కొబ్బరి ఆకులను కానీ వేసి తూర్పు ముఖంగా ఆడపిల్లను కూర్చోబెట్టాలి. నేలపైన తాటాకులు వేసేటప్పుడు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వాళ్ళ చేతుల మీదుగా తాటాకులు వేయించాలి. ఆ తాటాకుల పైన ఒక తెల్లటి వస్త్రాన్ని వేసి తాటాకులు నాలుగు వైపులా కొబ్బరి నిప్పులను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, చిమ్మిలి లడ్డూలను వేయాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముఖానికి పసుపు రాసి తెలుపు రంగు ఉనికి కట్టి బొట్టు పెట్టాలి. అయితే బొట్టు పొడవుగా పెట్టేటప్పుడు గుండ్రంగా ఉండే బొట్టును పెట్టకూడదు. 5గురు ముత్తైదువులు కలిసి తాటాకుల మధ్యలో ఆడపిల్లను కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని అందులో నెయ్యి పోసి అమ్మాయికి తాగించి చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. ఇక ముత్తైదువులందరూ కలిసి ఆడపిల్లకు హారతి ఇచ్చి మంగళకరమైన పాటలు పాడుతూ అక్షింతలు వేయాలి. ఈ విధంగా ఆడపిల్లను కూర్చోబెట్టి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి పంపించాలి. మొదటి 3 రోజుల వరకు పుష్పవతి అయిన ఆడపిల్లలకు పులగన్నం మాత్రమే తినిపించాలి. చిమ్మిలి ఉండలు, స్వీట్లు తినిపించవచ్చు. కత్తితో తరిగిన ఆహార పదార్థాలను తినకూడదు. కారంగా ఉండే ఆహార పదార్థాలు తినిపించకూడదు. అలాగే అరటి పండ్లను తినకూడదు. మొదటి 3 రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. పుష్పవతి అయిన సమయంలో ఏ వస్తువునైనా ఆడపిల్లలకు గిల్లకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. అలాగే పగటిపూట నిద్రపోకూడదు. అలాగే మొదటి 3 రోజుల వరకు పుష్పవతి అయిన అమ్మాయిని ఎవరూ ముట్టుకోకూడదు. ఇక 4వ రోజున మీ అమ్మాయికి స్నానం చేయించి కొంతమంది ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి విందు భోజనాలు పెట్టాలి. వారికి పెట్టే భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, పప్పు, బచ్చల కూర, ఒక పచ్చడి, అట్లు, అలాగే స్వీట్ ఉండేలా చూసుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు భోజనం చేసిన తర్వాత తాంబూలం ఇచ్చి పంపించాలి. ఇక 11వ రోజున ఆడపిల్లకి అందంగా అలంకరించి చేతులు నిండుగా గాజులు వేసి మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. పుష్పవతి అయిన తర్వాత మరలా 2 రోజులు నెలసరి వచ్చే వరకు మీ ఊరు పొలిమేరు దాటకూడదు. అలాగే మొదటి 3 రోజులు 3 నెలల వరకు మాంసాహారం తినకూడదు. అలాగే 3 నెలల వరకు వంకాయ, గోంగూర, జున్ను తినకూడదు. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం ఆడపిల్ల రజస్వల అయిన సమయాన్ని బట్టి వారి భవిష్యత్తు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆడపిల్లలకు 2 జాతకాలు ఉంటాయట. ఆడపిల్లలు జన్మించినప్పుడు ఒక జాతకం ఉంటుంది. అదేవిధంగా ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు కూడా ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుందట. ఈ 2 జాతకాలు ఆడపిల్లకి చాలా ముఖ్యమైనవని, పుష్పవతి అయిన సమయం కూడా ఆడపిల్లకు జాతకంపై ప్రభావం చూపుతుందని నమ్మకం. తెల్లవారుజామున 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ సమయంలో మీ అమ్మాయి పుష్పవతి అయితే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఐశ్వర్యం, అదృష్టం పెరుగుతుందని నమ్మకం. అదేవిధంగా మధ్యాహ్నం 1 నుండి రాత్రి 12 గంటల మధ్యలో ఆడపిల్లలు రజస్వల అయితే అశుభ గడియలుగా పండితులు వివరిస్తున్నారు. మీ అమ్మాయి పుష్పవతి అయిన సమయంలో ఎవరికైనా పేదవారికి చిమ్మిలి లడ్డూలను దానం చేయండి. మీ అమ్మాయికి చాలా మంచి జరుగుతుంది. పుష్పవతి అయిన తిథిని బట్టి కూడా ఆడపిల్లలు భవిష్యత్తు ఉంటుందట. పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతానపరంగా సమస్యలు ఏర్పడతాయని, అలాగే తదియ రోజున పుష్పవతి అయితే అద్భుతమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం ఏర్పడుతుందట. ఇక పంచమి నాడు పుష్పవతి అయితే మంచి సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది.
షష్ఠి రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం ఏర్పడుతుంది. సప్తమి రోజున పుష్పవతి అయితే అపార సంపదలు కలిగి వస్తాయి. ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాడీలు చెప్పే గుణాలు కలుగుతాయి. త్రయోదశి రోజున పుష్పవతి అయితే జీవితం అంతా భోగభాగ్యాలను పొందుతారు. పౌర్ణమి రోజున పుష్పవతి అయితే సిరి సంపదలు కలిసి వస్తాయి. అలాగే అమావాస్య రోజున పుష్పవతి అయితే సాధారణమైన జీవితం ఉంటుంది. అష్టమి రోజున పుష్పవతి అయితే ధైర్యవంతులుగా ఉంటారు. నవమి రోజున పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయట. దశమి రోజున పుష్పవతి అయితే జీవితంలో సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. ఏకాదశి నాడు పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఏర్పడతాయి. జై శ్రీరామ్.